Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
దాడులకు నిరసనగా ఈ శాంతియుతముగా ఈ ర్యాలీ నిర్వహించడం జరిగి ఉన్నది. నల్గొండ పాస్టర్స్ అసోసియేషన్ క్రైస్తవ సంఘాల పక్షంగా మరి క్రైస్తవుల యొక్క ఐక్యతను మరి అంతే మాత్రమే కాకుండా మత సామరస్యాన్ని కాపాడాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉన్నది. కనుక మరి ఈ యొక్క పక్షంగా మన యొక్క దేశంలో మరి సమానమైనటువంటి హక్కులు, రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను మరి కొంతమంది మతోన్మాదుల యొక్క పరిస్థితులను బట్టి ఈ యొక్క మనం ఎంతగానో వేదన చెందుతూ ఉన్నాం. మరి క్రైస్తవులుగా మరి దేశము రాష్ట్రము అనేకులను మరి మంచి మార్గంలో నడిపించేటువంటి బాధ్యత తీసుకున్నటువంటి సేవకులుగా, సంఘాలుగా అనేక విధాలుగా మరి అభివృద్ధి పడుతున్నటువంటి సమయంలో కొంతమంది మతోన్మాదుల యొక్క మత ఛాందసవాదులను బట్టి అనేక ప్రార్థన మందిరాలను కూల్చివేయడం, తగలబెట్టడం, మరి పాస్టర్లను కూడా కాల్చి కొట్టడం, అనేకమైన దాడులు, వీటి తీవ్ర నిరసన తెలుపుతూ మరి వీటి గూర్చి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వము మరి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా, దాడులకు సంబంధించిన వాళ్ళని శిక్ష విధించవలసిందిగా కోరుతూ నేను మాటలు ముగిస్తున్నాను.
క్రైస్తవుల పక్షముగా ఈరోజు జరిగేటువంటి శాంతి ర్యాలీలో మరి భారతదేశంలో జరుగుతున్నటువంటి మరి దాడులు, అనగా చర్చెస్ మీద, పాస్టర్స్ మీద జరిగేటువంటి దాడులపై మేము నిరసిస్తూ ఈ యొక్క ర్యాలీ జరిగిస్తూ ఉన్నాము. మరి భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరి సహోదరుని ఉన్న నాడుని మరి అది ఎంతో ఇబ్బందికి గురి చేస్తూ సంఘాల పైన, సేవకుల పైన మరి జరుగుతున్న ఈ దురాగతాలను మేము ఖండిస్తూ ఉన్నాం. మరి క్రైస్తవులందరూ కూడా శాంతి సమాధానానికి కారకులుగా ఉన్నటువంటి మన దేశంలో, సర్వమత సామరస్య కలిగిన దేశంలో, మరి అందరూ ఒక్క తల్లికి పుట్టిన బిడ్డల వల్లే ఉన్నటువంటి దేశంలో జరుగుతున్న దురాఘాతాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. మరి కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంలో ఖండించి సహకరించి ఈ విషయంలో వారు స్పందించాలని మేము ప్రభువుని బట్టి మేము మనవి చేస్తూ ఉన్నాం. మరి భారతదేశం అంతా కూడా అక్కడక్కడ భయంకరమైన సంఘటనలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి 3 రోజుల క్రితము స్థలము ప్రాంతం చెప్పను కానీ మరి పాస్టర్ గారిని పాస్టర్ వ్యవస్థలను చేసి మరి అందరూ కూడా సునకానందాన్ని చేసినట్టుగా మేము చూస్తూ ఉన్నాం. మరి కొన్ని ముందుకు వస్తున్న వార్తలు, కొన్ని ముందుకు రావటం లేదు. ఈ భయంకరమైన పరిస్థితుల పట్ల ప్రభుత్వం వారు ప్రతిస్పందించాలని మేము కోరుతూ, మరొకసారి క్రైస్తవ ఐక్యత వర్ధిల్లాలని కోరుతూ, మరి మేము క్రైస్తవులుగా ఈ పరిస్థితులను ఖండిస్తూ మరి జై భారత్, జై యేసయ్య.
క్రైస్తవుల ఆధ్వర్యంలో శాంతి ర్యాలీ జరగడం జరిగింది. ఎందుకంటే ఈ మధ్యనే రంగారెడ్డి జిల్లా జన్వాడలో, అదేవిధంగా ఖమ్మంలో, ఆంధ్రాలో కూడా క్రైస్తవులపై దాడులు జరుగుతూ ఉన్నాయి.
పాస్టర్ల మీద కొట్టడం, చర్చిలను తలగబెట్టడం అనేది జరుగుతూ ఉంది. నిజంగా చాలా బాధాకరం. ఎందుకంటే భారతదేశము లౌకిక భారతదేశం, అన్ని మతాలకు చెందిన భారతదేశం కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా స్వేచ్ఛ ఉంది. ఇలాంటి భారతదేశంలో మతోన్మాదులు ఈ విధంగా క్రైస్తవులపై దాడులు చేసి కొట్టడం అనేది చాలా హేయమైన చర్య. అలాంటి వారిపై ప్రభుత్వాలు కఠినమైన చర్య తీసుకోవాలి. ముఖ్యంగా క్రైస్తవులకు రక్షణ కల్పించాలని క్రైస్తవుల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాబోయే రోజులలో కూడా క్రైస్తవులకు, క్రైస్తవ పాస్టర్లకు, ఫాదర్స్ కూడా, చర్చిలకు వారికి కూడా రక్షణ కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. congress గవర్నమెంట్లో పూర్తి నమ్మకం ఉంది, క్రైస్తవులకైతే పూర్తి రక్షణ ఉంటుందని మేము పూర్తిగా నమ్ముతా ఉన్నాం. అదేవిధంగా మా యొక్క మంత్రి గారు అయినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి కూడా క్రైస్తవుల పక్షాన మెమోరాండం కూడా ఈ మధ్యన ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క క్రైస్తవులకు కూడా వాళ్ళ ఆవేదన తెలియజేసేందుకు వచ్చినారు. నిజంగా చట్టపరమైన చర్యలు ఎవరైతే దాడి చేసినారో వారిపై చర్యలు తీసుకోవాలని, క్రైస్తవులకు రక్షణ కల్పించాలని నల్గొండ క్రిస్టియన్స్ పక్షాన, పాస్టర్స్ పక్షాన గవర్నమెంట్కు తెలియజేస్తా ఉన్నాం.